మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోని ఆదివాసీ ప్రజలకు విద్య, వైద్యం, రవాణా వంటి కనీస సౌకర్యాలు అందించడమే లక్ష్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసు యంత్రాంగం పనిచేస్తోందని భద్రాచలం ఏఎస్పీ విక్రాంత్ కుమార్ సింగ్ అన్నారు. ఈరోజు ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు గ్రామమైన చెన్నాపురంలో చెర్ల పోలీసుల ఆధ్వర్యంలో కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్పీ విక్రాంత్ మాట్లాడుతూ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో నివసించే ఆదివాసీ ప్రజలకు పోలీసు శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు.
Telangana Police and Bhadradri Kothagudem Police is with you. If you know anyone who is in the garb of Naxalism and wants to surrender, please visit your nearest police station or ASP Bhadrachalam office or the OSD office in Bhadradri Kothagudem. Under our operation Cheyutha of Bhadradri Kothagudem district, we will give suitable rewards as per your rank, and such kind of surrender will also welcome other people, other Naxal trapped in the garb of Naxal.